మరోవైపు అరుణ వ్యవహారంలో కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు రావడం కూడా హాట్ టాపిక్ గా మారింది. అసలు నిడిగుంట అరుణ ఎవరో తనకి తెలియదంటున్నారు ఎమ్మెల్యే Somireddy చంద్రమోహన్ రెడ్డి. అసలు రావడం రావడమే తన మెడలో శాలువా వేసి ఫోటోలు తీయించుకుందని వెల్లడించారు. భర్త పెరోల్ కోసం సంతకం చేయమని నాలుగైదు సార్లు వచ్చినా కూడా తను సున్నితంగా తిరస్కరించినట్లుగా చెప్పుకొచ్చారు. జైలర్తో మాట్లాడి రౌడీ షీటర్ శ్రీకాంత్ నేర చరిత్ర గురించి ఎంక్వైరీ చేశారని, అతని నేర చరిత్ర తెలిసాక పెరోల్ కోసం సంతకం చేయడానికి నిరాకరించారని చెప్తున్నారు Somireddy. ఆ తర్వాత అరుణ మళ్లీ తన దగ్గరికి రాలేదంటూ క్లారిటీ ఇచ్చారు ఆయన.
ఆమె రావటం నాకు శాలువా కప్పింది. ఎవరమ్మా నువ్వు అని అంటే ఆయన చెప్పాడు, తీసుకొచ్చిన ఆ సంస్థ చైర్మన్ చెప్పాడు, ఈమె పలానా, ఆమె చెప్పేది వినండి అంటే ఆమెను అడిగితే మా ఆయన జైల్లో ఉన్నాడు, పెరోల్కి లెటర్ ఇమ్మని అడిగింది. అమ్మా నా కాన్స్టిట్యున్సీ కాకుండా నేను ఇవ్వకూడదని నేను ఫోన్లో మాట్లాడతానని తప్పించా. మూడు సార్లు నాలుగు సార్లు వచ్చినా నేను పెరోల్కి లెటర్ ఇవ్వలే. ఆమె ఏదో ఒకటి కప్పింది, ఆమె ఎవరో నాకు తెలీదు. నాకు తెలిసిన ఒక సంస్థ చైర్మన్ ఆమె తీసుకొచ్చాడు. రావటం స్పీడ్గా నాకు వేసేసింది, ఆమె ఫోటో దించేసుకుంది ఆమె అసిస్టెంట్ చేత. పెరోల్కి ఆ జైల్లో ఉండే శ్రీకాంత్ అనుకుంటా, ఆయనకి ఇవ్వమని అడిగితే నాకు తెలియని వ్యక్తులకి నేను ఇవ్వను అని చెప్పాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జైలు సూపరింటెండెంట్కి ఫోన్ చేశాను. Sir very bad background, very bad background అతనికి, మీరు చెప్పే క్యాండిడేట్కి జైల్లో ఉన్నాడు, ఈ శిక్షలు అనుభవిస్తున్నాడు, ఒక మర్డర్ కేసులో శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పిన తర్వాత ఆ రెండోసారి మూడోసారి ఆమె వచ్చినా నేను సింపుల్గా రిజెక్ట్ చేశాను. నేను ఇవ్వకూడదు బయట నియోజకవర్గం వాళ్ళకి, నా నియోజకవర్గం కానప్పుడు అని చెప్పి తప్పించాను. ఎవరైనా శాలువా కప్పితే, ఒక పుష్పగుచ్చం ఇచ్చితే, ఒక సెల్ఫీ తీసుకుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడ పోయినా ఎవరో ఒకరు తీసుకుంటారు. వాళ్ళు ఎవరనేది మనకు తెలియదు కదా, ఆమె ఎవరో నాకు తెలియదు. ఆ లోపల ఆయన అంత మంచోడు కాదని చెప్పి సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ చెప్పాడు. నేను పెరోలికి లెటర్.
సో ప్రస్తుతం అరుణ అయితే పోలీసుల అదుపులోనే ఉంది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి రాజు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాజు, ఒక పక్క పోలీసులేమో అరుణ నేర చరిత్ర మొత్తం బయటకు తవ్వుతున్నారు, మరోవైపు అరుణ ఏమో పోలీసులే తన్ని దొంగ కేసులు పెట్టి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇంకొక వైపు ఇలా పొలిటికల్ లీడర్ల ప్రస్తావన కూడా ఈ కేసులో వస్తుంది. ఏం ఓవరాల్ గా ఏం జరుగుతోంది అరుణ వ్యవహారంలో?
అంటే ఖచ్చితంగా ఒక సాధారణ మహిళ హై ప్రొఫైల్ లేడీగా రెండేళ్ళలోనే మారిపోయిందంటే ఖచ్చితంగా పొలిటికల్తో పాటు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే బ్యూరోక్రాట్స్తో పరిచయాలు ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున ఆమెకు సంబంధించిన సమాచారం అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే ఆమె కోవూరు పోలీసుల అదుపులో ఉంది. ఈ రోజు కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. అయితే ఆమె కోవూరులో ఒక ఇంటిని ఆక్రమించుకున్నట్టుగా, అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్టుగా ఒక బాధితుడిచ్చిన ఫిర్యాదు మేరకే ఆమె పైన కేసు అయింది. ఇప్పుడు ఒక్కొక్కరుగా అరుణ బాధితులతో బయటకు వస్తున్నారు కాబట్టి మరిన్ని కేసులు అరుణపై నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఆమె మాత్రం అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్తున్నా ఆమె మీద అనేకమైనటువంటి ఫిర్యాదులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం చాలా సీరియస్గానే వ్యవహరిస్తుంది. చాలా వరకు కూడా ఆమె అనేక అక్రమాలకు నేర చరిత్ర దాగి ఉంది ఆమె వెనకల, లేదంటే ఆమె అనేక భూదందాలు లేదంటే అక్రమాలకు పాల్పడినట్లుగా చాలా ఫిర్యాదులు ఉన్నాయి. కాబట్టి లోతైన దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో అరుణ నేర చరిత్ర అంతా బయటకు తీసే పనులు అయితే పోలీస్ యంత్రాంగం అయితే ఉంది. అయితే శ్రీకాంత్కు పెరోలి వచ్చేందుకు లేదంటే పెరోల్ వచ్చే విధంగా ఆమె ఎవరిని ఆశ్రయించింది, ఎవరెవరు ఈ కేసులో ఉన్నారు, అసలు సహకరించిన వాళ్ళు ఎవరు, ఇందులో సూత్రధారులు ఎవరున్నారు, అందరినీ బయటకు తీసే ప్రయత్నం అయితే పోలీస్ యంత్రాంగం చేస్తుంది. అయితే నేర చరిత్ర ఉన్నటువంటి శ్రీకాంత్ ఆమె ప్రేమ వ్యవహారం కూడా పెద్ద హాట్ టాపిక్ అనే చర్చ చర్చ జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా అరుణ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే తను శ్రీకాంత్ను ప్రేమించాను అని చెప్తుంది. చాలా దాదాపు ఒక ముప్పై సార్లకు పైగానే ములాఖత్తుల్లో ఆమె కలిసింది. అసలు రెండు వేల పంతొమ్మిదిలో ములాఖత్తులోనే ఆమె ప్రేమ వ్యవహారం బయటకు వచ్చింది. అప్పటి నుంచి కూడా శ్రీకాంత్ని గాఢంగా ప్రేమించినట్టుగా చెప్తుంది. అయితే శ్రీకాంత్ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఏ పార్టీ కార్యకలాపాల్లో ఉన్నాడు అన్నది పక్కన పెడితే శ్రీకాంత్ ఆమె చేసినటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ మాత్రం ఇప్పుడు చర్చగా మారింది. శ్రీకాంత్ను వాడుకున్న వాళ్ళు ఇకనైనా నోరు విప్పండి, లేదంటే నేను నోరు విప్పుతానని చెప్పేసి ఆమె చెప్పిన మాటలు, లేదంటే ఆమె సోషల్ మీడియా వేదికగా చేసిన కామెంట్స్ మాత్రము ఎవరెవరిని టార్గెట్ చేసింది అన్నది, అంటే ప్రధానంగా ప్రజాప్రతినిధులతో పాటు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంత పెద్ద స్థాయిలో ఆమె లాబింగ్ చేయడానికి ఎవరు సహకరించారు, గత ప్రభుత్వంలో ఎవరు చేశారు, ప్రస్తుతం ఎవరు చేశారు, అసలు పూర్తిగా ప్రభుత్వం ఇందులో ఎంత మేర ఇన్వాల్వ్మెంట్ ఉంది, ప్రజాప్రతినిధుల పాత్ర ఎంత ఉంది, వీళ్ళందరినీ కూడా బయట తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right right
అయితే అరుణపై మరిన్ని కేసులు నమోదే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు ఆమెని కోర్టులు కూడా హాజరుపరిచేందుకు పోలీసులు సిద్ధమైన పరిస్థితి.
రైట్ రాజు. ఇక.